హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను సొరకాయతో ఒక మంచి టేస్టీ అయిన చట్నీ చేస్తున్నాను. ఈ పచ్చడి కోసం నేను ఒక చిన్న సైజు లేత సొరకాయ తీసుకున్నాను. గింజలు కూడా పట్టనటువంటి లేత సొరకాయ. దాన్ని ఇలా స్కిన్ పీల్ చేసేసి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ సొరకాయలకి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కారం తక్కువగా ఉన్నాయి, అందుకే ఒక 15 వరకు తీసుకున్నాను. మీరు ఎంత తినగలరో చూసుకుని వేసుకోండి. అస్సలు టైం పట్టదు ఈ పచ్చడి. 5 అంటే 5 నిమిషాల్లో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ పచ్చడి రైసే కాకుండా టిఫిన్స్లో కూడా ఇడ్లీ, దోశ లాంటి వాటిల్లోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త వేడెక్కనివ్వాలి. ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఈ సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఈ పచ్చిమిర్చి, సొరకాయ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మంటను సిమ్లోకి పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాల వరకు ఆయిల్లోనే ఈ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. 4-5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇందులో మీడియం సైజు టమాటా ఒకటి వేసుకోవాలి. చిన్నవైతే 2 వేసుకోండి. అలాగే సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూతను తీసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. అలాగే కడిగి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను ఒక గుప్పెడంతా లేత కాడలతో సహా వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. వేడికే కొత్తిమీర మగ్గిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ మొత్తాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లిపాయలని ఇలా పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అన్ని పచ్చళ్ళను కాస్త బరకగా చేసుకోమంటాం కదా, కానీ ఈ పచ్చడిని మాత్రం ఫైన్గానే పేస్ట్ లాగా చేసుకోవాలి.
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు వేసుకోవాలి. మళ్ళీ ఇలా స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నె పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు తీసుకున్నాను పోపు దినుసులన్నీ, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోవాలి. వీటిని కాస్త వేగనివ్వాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చీలను కూడా ఇలా చించి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్, నచ్చితేనే వేసుకోండి, కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకోవాలి. పోపు అంతా బాగా వేగనివ్వాలి. పోపు చక్కగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పచ్చడిలోకి వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన సొరకాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. వేడి వేడి రైస్తో తింటే, రైస్తోనే కాదు టిఫిన్స్లోకి, అసలు ఇడ్లీ దోశలోకి చట్నీ పెట్టుకొని తిన్నామంటే మనం ఎప్పుడు అలవాటు పడ్డ పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ పక్కన పెట్టేస్తాము. ఈ చట్నీనే రెగ్యులర్గా తీసుకుంటాము. అంత బాగుంటుంది టిఫిన్స్కి ఈ చట్నీ. ఈ ఒక్క చట్నీ ఉంటే చాలు, కడుపు నిండా అన్నమంతా ఈ చట్నీతోనే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.